ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ పల్లికాయలు కొనుక్కొచ్చింది ఊర్లో నుంచి వచ్చేటప్పుడు. ఇవైతే ఉడకబెడతా అని కడుగుతుంది. అయితే ఇట్లా కొద్దిసేపు ఇట్లనే వాటర్లను 10 మినిట్స్ వరకు ఉంచినాం అనుకో, దీనికి ఉన్న డస్ట్ అయితే పోతుంది అనమాట. అయితే 10 మినిట్స్ అట్లా కడుక్కోవాలని. ఇప్పుడైతే మా మమ్మీ ఇవి గ్యాస్ మీద పెట్టి కొంచెం అయితే ఉప్పు వేస్తుంది. ఉప్పు అయితే టేస్ట్ కోసం వేస్తారంట. కొద్దిసేపు ఉడికినాక అయితే ఇగో ఇట్లా అవుతాయి. అప్పుడైతే ఇవైతే కొద్దిసేపు ఇలా పెడితే నీళ్ళు అయితే ఉట్టుతాయి అన్నమాట. ఇవైతే ఇక తినేయడమే. మా తమ్ముడు అయితే తింటున్నాడు.
నానమ్మ వచ్చాక నైట్ పోయిందా?
అంతేనండి ఈరోజు బ్లాగ్ అయితే. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.